ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు జీవితంలో ఎప్పుడూ కూడా నీకు సహాయపడే వ్యక్తులు ఇద్దరున్నారు. వీళ్ళిద్దరూ మాత్రమే నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఇంకెవరిని నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా చెబుతున్నారు, ఏం తెలియచేయబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం. బాబాగారి దగ్గర నుంచి ఎప్పుడూ కూడా మనకు ఆశీస్సులు ఉంటాయి. ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెట్టమని బాబాను అడుగుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా నేను ప్రార్థన చేస్తున్నానండి. మీ మీ కోరికలన్నీ కూడా బాబా మీ దగ్గరికి చేర్చే సమయం అనేది ఆసన్నమైంది. ఇంకా ఈరోజు చెప్పబోయే సందేశానికి అర్థం ఏంటి అనేది చూద్దాం. మనందరము కూడా అండి జీవితంలో ఎంతో మందిని నమ్ముతూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళందరితో కూడా చక్కగా కొంచెం ఏదైనా మనకి అనుకూలంగా కానీ ప్రేమగా కానీ మాట్లాడిస్తే అందరూ మంచోళ్ళు అని చెప్పేసి నమ్మేస్తూ ఉంటామండి. ఒక ఆవిడండి నాకు ఒక మెసేజ్ పెట్టారనమాట. అక్క, నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. ఆ ఫ్రెండు నాకు ఎప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. నేను ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండడం, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అలా లేదంటే తను మా ఇంటికి రావటం అలా ఉండేది. ఎక్కడికైనా బయటికి వెళుతూ ఉంటే ఇద్దరం కలిసి వెళ్తూ ఉండేవాళ్ళం. నిజంగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం అక్క అని చెప్పేసి తను చెప్తూ ఉండేదండి. కానీ అలాంటిది ఒకరోజు వీళ్ళిద్దరూ కొన్నాళ్ల తర్వాత మాట్లాడుకోవడమే మానేశారండి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదక్క. మేము మాట్లాడుకోకుండా ఉంటాము అనేది అస్సలు నేను ఊహించలేదు. కానీ అలాంటి ఒక ప్రాబ్లం అనేది వచ్చింది మా మధ్య. నిజంగా ఇప్పుడున్న రోజుల్లో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది నాకు అస్సలు తెలియటం లేదక్క అని చెప్పేసి అని తను ఒక మెసేజ్ పెట్టారండి. ఏంటి వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లము అని అంటే డబ్బులండి. నిజంగా మనీ పరంగా తను ఒక 2 lakhs తనకి అవసరము అని చెప్పి తన ఫ్రెండ్కి ఇచ్చిందంటండి. అంటే చాలా క్లోజ్ కదా, అంటే ఇంతకు ముందు కూడా అప్పుడప్పుడు మనీ ఇస్తూ ఉండేది, తీసుకుంటూ ఉండేదంట. అది ఒక 5,000 10,000 అట్లాగ ఇస్తూ ఉండేదన్నక. కానీ ఇప్పుడు కొంచెం అవసరం అని చెప్పేసి 2 lakhs అడిగేసరికి నేను కాదనలేకపోయాను. మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను అరేంజ్ చేసి తనకి ఒక 2 lakhs ఇచ్చానక్క.
మళ్ళీ ఆ 2 lakhs అడిగిన దగ్గర నుంచి కూడా తను నెగ్లెక్ట్ చేసినట్టుగా, అంటే రెస్పాన్స్ సరిగ్గా లేదు తన దగ్గర నుంచి, ఫోన్ సరిగ్గా తీసేది కాదు. అలా మాటలు అనేది కొంచెం తేడాగా వచ్చినాయి. ఏంటా తను ఇలా ఉంది, సరే ఏదో టెన్షన్లో ఉందిలే అనుకునేదాన్నక్క. కానీ నిజంగా తన పద్ధతే మారిపోయింది. ఇస్తానులే, నేనేమైనా పారిపోతానా అని చెప్పేసి అని అనటం కానీ, ఇదిగో ఇస్తాను పలానా రోజు ఇస్తానని నన్ను రమ్మనటం, మళ్ళీ వచ్చేసి ఆ రోజు ఇంటికి వెళితే కనుక నా పరిస్థితి ఇదిరా, నేను ఇద్దామనే తీసుంచాను డబ్బులు, కానీ పలానా ఖర్చు అనేది వచ్చేసింది, నేను ఖర్చు పెట్టేశాను, నేను ఎలాగైనా సరే నీకు ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి అని అనటం, ఒక్కొక్కసారి ఏమో అస్సలు మనకి సరిగ్గా మాట్లాడకపోవడం అలా ఉండేది. చివరికి ఏమైంది అని అంటే అండి, తను అసలు చెప్పా పెట్టకుండా వాళ్ళది రెంట్కుంటారంట, వాళ్ళు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారక్క. అసలు ఎక్కడున్నారో కూడా నాకు తెలియలేదు, ఫోన్ కాంటాక్ట్స్ లేవు, అసలు అన్బ్లాక్ చేసేసింది నా నెంబర్ని, ఎలా కాంటాక్ట్ అవ్వాలో తెలియలేదు. నా దగ్గర డబ్బులు లేక నేను బయట వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని తనకిచ్చాను. ఇలా కూడా మోసం చేస్తారా, ఇంత క్లోజ్గా ఉంటే కనుక ఇలా కనుక జరుగుతుందా అని చెప్పి ఊహించని ఒక పరిస్థితిలో ఉన్నానక్క నేను అని నాకు ఒక అయోమయంలో ఉన్న సమయంలో బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చిందక్క. నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను, బాబా నాకు ఎవరిని నమ్మాలో తెలియటం లేదు, నమ్మకూడదో తెలియటం లేదు, అలాంటిది నేను చూసిన వాళ్ళందరినీ నమ్ముతూ ఉంటాను. కానీ ఈ ఫ్రెండ్ గురించి నేను ఎప్పుడు కూడా బాబా దగ్గర అడుగుతూ ఉండేదాన్ని. నాకు ఏదైనా ఒక విషయం కష్టమన్నా లేదంటే ఒక సంతోషంగా ఉన్నా కూడా షేర్ చేసుకుంటూ ఉంటాం. జీవితాంతం ఎప్పుడూ కూడా కలిసి ఉండేలాగా చూడు బాబా అని చెప్పేసి కోరుకుంటూ ఉండేదాన్ని అక్క. కానీ ఆ ఫ్రెండ్, అలాంటి ఫ్రెండ్ ద్వారానే నాకు సమస్యలు వస్తాయి అని అసలు ఊహించలేదు నేను. బయట నుంచి ఎక్కడో సమస్యలు వస్తాయి, మేమిద్దరం కలిసి డీల్ చేస్తాము, ఒకరికొకరు తోడుగా నిలబడతాము అని అనుకున్నామక్క. కానీ అస్సలు ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలియటం లేదు అని అనుకున్న సమయంలో బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చిందక్క. జీవితంలో ఎప్పుడూ కూడా నీకు వీళ్ళిద్దరూ మాత్రమే సహాయంగా ఉంటారు తల్లి, ఇలా ఉండు అని చెప్పి నాకు ఒక మంచి సందేశం వచ్చింది. అది కూడా ఆ మాటలు, ఆ సందేశంలో ఉన్న మాటలు కూడా ప్రతిసారి కూడా మా అమ్మ నాన్న నాకు చెబుతూ ఉంటారు. నేను అది ఫాలో అవ్వలేదక్క. నేను అందరినీ నమ్మేస్తూ ఉంటాను, ఇలా ఉంటానని తెలిస్తే మా అమ్మ నాన్న చెబుతూ ఉంటారు, నేను నమ్మలేదు. కానీ బాబా దగ్గర నుంచి వచ్చిన ఒక సందేశానికి అర్థమేంటో నాకు అర్థమైంది అని బాబా చెప్పబోయే ఆ ఇద్దరు మనుషులు ఎవరు అని అంటే అండి, ఎప్పుడు కూడా అండి మనం నీతి నిజాయితీగా ఉండాలి. మన మాట అనేది చాలా ప్రశాంతంగా, చాలా నిజాయితీగా, ఒకళ్ళకి ఎదుటి వాళ్ళని కష్టపెట్టకుండా చక్కగా ఉండే మాట అనేది ఎప్పటికీ కూడా జీవితాంతము తోడ్పడుతుంది. అంతేకాకుండా నువ్వు చేసే దాన ధర్మాలు మాత్రమే నీకు చివరి వరకు కూడా పుణ్యాన్ని దక్కిస్తాయి. నువ్వు ఏదైనా ఒక ఆపదలో ఉన్నప్పుడు మనుషులు కావాలంటే నిన్ను మోసం చేయొచ్చు, కానీ నువ్వు చేసే ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు అని నువ్వు చూసి చూసి మాట్లాడే ఒక్కొక్క మాట కూడా నీకు చివరి వరకు సహాయపడుతుంది. అలాంటిది రెండవ విషయం ఏంటి అని అంటే, ఎవరికైనా ఒక దానం చేసేటప్పుడు ఆ దానాన్ని అక్కడికి అక్కడే మర్చిపోవాలి. మళ్ళీ నేను ఇలా చేశాను, నేను ఒక వంతు దానం చేస్తే నాకు 10 వంతులు తిరిగి వస్తుంది అనుకున్నాను, రాలేదే, అలా ఆలోచించకుండా ఏదైనా మనుషులను చూసినప్పుడు అయ్యో పాపం అని దానం చేస్తామా, అది అక్కడితో మర్చిపోతామా, ఒకరోజు ఖచ్చితంగా మన దగ్గరికి తిరిగి వస్తుంది తల్లి అని చెప్పి మా అమ్మ మా నాన్న ఎప్పుడు చెబుతూ ఉంటారక్క. నేను అస్సలు పట్టించుకోలేదు ఆ మాటలని. ఇది ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అక్షరాలా అర్థమవుతుందక్క.
తను ఇలా చేసినప్పుడు అయ్యో నేను ఇలా కానీ చేసి ఉండకుండా చక్కగా అందరితోటి ఎవరితోటి విరోధం అవసరం లేదు తల్లి నీకు, నువ్వు మామూలుగా ఎవరితోనైతే మాట్లాడాలి అనుకుంటున్నావు వాళ్ళతో మాట్లాడు, వాళ్ళతో ఎలాంటి విరోధమో పెట్టుకోకు, ఎవరిని కూడా ఎక్కువగా నమ్మద్దు, ఎక్కువ విరోధమో పెట్టుకోవద్దు అని చెబుతూ ఉండేవాళ్ళు. ఆ మాటలకి నాకు అర్థం కాలేదక్క. బాబా చెప్పే ఈ మాటలు ఈ రెండు విషయాల మటుకు వాళ్ళు మనుషుల్లాగానేనండి. అంటే మనం చేసే దాన ధర్మాలు ఒక రకమైన మనిషిలాగా వచ్చి మనకు సహాయం చేస్తూ ఉంటాయి. అలాగే మనం మాట్లాడే మాట తీరు కూడా ఏదైతే మన మాటల్ని వదులుతూ ఉంటామో, మాట్లాడుతూ ఉంటామో ఆ మాటలే మళ్ళీ మనకి రిపీటెడ్గా మనకు వస్తూ ఉంటాయండి. అది మంచి మాటలైనా సరే, చెడు మాటలైనా సరే, మంచితనంగా మాట్లాడితే మంచి మాటలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కఠినమైన మాటలతో బాధ పెడితే అలాంటి కఠినమైన సిచ్యువేషనే మనకి వస్తుంది అన్న విషయం అనేది చాలా బాగా అర్థం చేసుకున్నానక్క. అందువల్ల నేను ఎప్పుడైతే కనుక ఇలా నేను ప్రాక్టికల్గా తెలుసుకుంటేనే మారతాను అని అనుకోనో ఏమో బాబా నాకు ఇలాంటి పరీక్ష పెట్టారు, అది అక్షరాల నిజమక్క, తిని ఇలా మోసం చేసేసింది కదా అని చెప్పేసి నా మనసు విరిగిపోయి నేను ఎవరిని నమ్మకుండా ఉండకూడదు అన్న నిర్ణయానికి రాకుండా నా మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా నేను మంచిగానే ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి, మంచితనంగా ఉండాలి, దాన ధర్మాలు చేస్తే మా పక్క ఈ చేత్తో దానం చేస్తే మరో చేతికి తెలియకుండా ఉండాలి అని చెప్తారు కదా, అలాగ ఉంటే కనుక ఎప్పుడు కూడా అండి ఖచ్చితంగా మనకి సహాయపడతాయి అన్నమాట మనం చేసిన దాన ధర్మాలు, మనం చేసే మంచి మంచి పనులు అనేది. ఇది అక్షరాల నిజం అన్న విషయాన్ని తను గ్రహించగలిగిందండి. ఇది అవునా కాదా అనే ఒక విషయం అనేది నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మనందరము అనుకుంటూ ఉంటాం, అయ్యో దానం చేస్తే నేను దానం చేస్తున్నానక్క నాకేం మంచి జరగలేదు అని. అలాంటి దాన ధర్మాలకున్న ప్రతిఫలం అనేది ఎలాంటి ఒక పరిస్థితిలో మన దగ్గరికి రావాలి అనేది కూడా ఆ దేవుడే నిర్ణయిస్తారండి. మనం ఎదురు చూసినప్పుడు అవి రావన్నమాట. అది ఎలాంటి ఒక సిచ్యువేషన్లో వస్తే తను పైకి మనం ఎప్పుడు కూడా అసలు కింద పడిపోయి లెగలేని పరిస్థితుల్లో ఉంటాం కదా, అలాంటి ఒక సిచ్యువేషన్ ఊహించని స్థితిలో బాబా మనకి సహాయం చేస్తూ ఉంటారు. ఒక మంచి మాటైనా సరే, మనం చేసే దానమైనా సరేనండి, ఎప్పుడూ కూడా ఈ రెండు విషయాలు మనకి ఇప్పుడు తోడుగా ఉంటాయి, సహాయం చేస్తూ ఉంటాయి అనేది అక్షరాల నిజం. ఇంకెవ్వరినీ కూడా మనం మనస్ఫూర్తిగా నమ్మాల్సిన అవసరం అనేది లేదు అని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.